Hi friends, welcome to Telugu web plus. మీ చేతుల్లోని స్మార్ట్ ఫోన్లు ఎంత డర్టీగా ఉంటున్నాయో మీకు తెలుసా? మురికి వస్తువులను పట్టుకున్న ప్రతిసారి చేతులను శుభ్రంగా కడుక్కుంటాం. అలాంటిది వివిధ రకాల బ్యాక్టీరియాలతో నిండి ఉండే మొబైల్ ఫోన్లను తాకిన ప్రతిసారి చేతులను శుభ్రం చేసుకుంటున్నామా? నిత్యావసర కమ్యూనికేషన్ సాధనాల్లో ఒకటైన మొబైల్ ఫోన్ గురించి ఆసక్తికర వివరాలు బహిర్గతమయ్యాయి. పలు పరిశోధనల ద్వారా వెల్లడైన వివరాల మేరకు మొబైల్ ఫోన్లు 85% కామన్ బ్యాక్టీరియాతో నిండి ఉంటున్నాయట. మనకు తెలియకుండా మనల్ని చుట్టుముడుతున్న bacteria గురించి పలు ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీకు తెలుసా, మీ సెల్ ఫోన్లో పబ్లిక్ టాయిలెట్లలో ఉండే క్రిముల కంటే ఎక్కువ క్రిములుంటాయి. సగటు టచ్ స్క్రీన్ స్మార్ట్ ఫోన్లో ఒక్కో చదరపు అంగుళం 25,000 క్రిములను కలిగి ఉంటుందట. అదే సమయంలో పబ్లిక్ టాయిలెట్లు చదరపు అంగుళానికి 1201 బ్యాక్టీరియాలను మాత్రమే కలిగి ఉంటాయట. మీ స్మార్ట్ ఫోన్ను bacteria ఫ్రీగా ఉంచేందుకు అనేక ఉత్పత్తులు మార్కెట్లో సిద్ధంగా ఉన్నాయి. అయితే వీటిలో కొత్త ఉత్పత్తులు స్క్రీన్ కోటింగ్లను దెబ్బతీసేలా ఉన్నాయి. స్మార్ట్ ఫోన్ బ్యాక్టీరియాను తొలగించేందుకు యూవీ లైట్ క్లీనర్లు అందుబాటులో ఉన్నప్పటికీ అవి చాలా ఖరీదులో లభ్యమవుతున్నాయి. స్మార్ట్ ఫోన్ క్లీన్ చేసే విషయంలో నిత్యం అప్రమత్తత వహించాల్సి ఉంటుంది. లేకుంటే స్మార్ట్ ఫోన్ల ద్వారా సంక్రమించే రకరకాల bacteria మిమ్మల్ని చుట్టుముట్టే ప్రమాదం ఉంది. smartphone cleaning విషయంలో నిర్లక్ష్యం వహించినట్లయితే ఫోన్ మన్నిక దెబ్బతినే అవకాశం ఉంది. మీ డర్టీ స్మార్ట్ ఫోన్ను సరైన మార్గంలో క్లీన్ చేసేందుకు పలు బెస్ట్ టిప్స్. స్మార్ట్ ఫోన్ క్లీనింగ్కు అవసరమైన సామగ్రి: lint free microfibre cloth, cotton swabs, distilled water, rubbing alcohol. మీ ఫోన్పై ఏర్పాటు చేసిన స్క్రీన్ ప్రొటెక్టర్తో పాటు కవర్ కేసులను తొలగించండి. ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి బ్యాటరీని వేరు చేయండి. ఫోన్ స్క్రీన్ ప్రొటెక్టర్ను జాగ్రత్తగా తొలగించండి. ఓ కాటన్ స్వాబ్ను రబ్బింగ్ ఆల్కహాల్లో ముంచి కీబోర్డ్ను ఏమాత్రం ఒత్తిడి తగలకుండా సున్నితంగా శుభ్రం చేయండి. ఇదే పద్ధతిని ఫోన్ వెనుక కేసుపై అప్లై చేయండి. ఫోన్ లోపలి భాగాలను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా camera lens. Camera lens cleaning విషయంలో చాలా జాగ్రత్త వహించండి. కొద్దిగా డిస్టిల్ వాటర్లో కాటన్ స్వాబ్ను ముంచి కెమెరా లెన్స్ ఇంకా ఫ్లాష్ను స్పిన్నింగ్ మోషన్లో సున్నితంగా క్లీన్ చేయండి. ఫోన్ టచ్ స్క్రీన్ను శుభ్రపరిచే క్రమంలో కఠినమైన రసాయనాలను ఉపయోగించొద్దు. స్క్రీన్ క్లీనింగ్లో భాగంగా గరుకు బట్టలు, పేపర్ టవల్స్, టిష్యూ పేపర్స్ వంటి వాటిని ఉపయోగించకండి. వీటిని ఉపయోగించడం వల్ల స్క్రీన్పై గీతలు పడతాయి. స్క్రీన్ను శుభ్రం చేసే క్రమంలో మీ చేతులతో స్క్రీన్పై బలంగా రాపిడి చేయవద్దు.
ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తే మీ dirty smartphone clean అయినట్టే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.